Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ కందిపప్పు క్యాబేజీ ఫ్రై. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో ఒక వంద గ్రాములు కందిపప్పు, కొంచెం దానికి సరిపడా నీళ్ళు, కొంచెం ఆయిల్ వేసి కొంచెం సేపు బాగా ఉడకబెడదామండి. ముందుగా కందిపప్పు నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోద్ది. చూడండి, ఇప్పుడు కందిపప్పు ఉడికింది. మనం ఇలా ఉడకబెట్టేసుకున్నాం అనుకోండి, మనకి మరీ చిమిడిపోకుండా కరెక్ట్గా మనకి ఫ్రైకి ఏ విధంగా కావాలో అలా ఉడకద్ది. ఉడికిందండి. ఇప్పుడు ఈ ఉడికిన గిన్నెని దించి పక్కన పెట్టుకుందాము. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఈ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ని కాగనిచ్చి, కొంచెం వేడెక్కాలి కదండి మనకు పోపు కోసం, కొంచెం వేడెక్కనిద్దాము. ఇలా వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఆవాలు వేసుకుందాము. ఈ ఆవాల్ని కొంచెం కాగనిచ్చి చిటపట్లాడాలి. ఆవాలు ఆవాలు చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు కొద్దిగా మినప్పప్పు పోపు కోసం దీన్ని కూడా కొంచెం వేగనిద్దాము. అలా లైట్గా వేగితే చాలు మినప్పప్పు. ఇప్పుడు ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి చీల్చి పెట్టుకున్నాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని బాగా పొడవుగా అండి కట్ చేసి పొడవుగా కట్ చేసుకున్నాం ముక్కల్ని. అలా వేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే మనకి వేగడానికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు అలా ఎక్కువ డీప్ కాదండి, లైట్గా వేయించుకుందాం. ఎందుకంటే మళ్ళీ మనకి వేగాలి కదా మనకి ఫ్రైలో. ఇప్పుడు కరివేపాకు రెండు రెమ్మలు. మనము క్యాబేజీ అండి, అది ఒక క్యాబేజీ గడ్డను తీసుకున్నాం కదా, దాన్ని మనం సన్నగా తరిగి పెట్టుకున్నాము. దగ్గర దగ్గరగా ఒక నాలుగు వందల గ్రాములు ఉంటుంది అది క్యాబేజీ గడ్డ. సన్నగా అలా సన్నగా తరిగి బాగా కడిగి చిన్న చిన్న పీసెస్ చేసి పక్కన పెట్టి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంతో వేసేసుకున్నాము. దీన్ని బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇది ఆయిల్లోనే మగ్గాల. ఇప్పుడు కొంచెం సేపు అలా అలా మనం కలుపుకోవడమైనా లేకపోతే అలా ఎగరేయడమైనా ఏదో ఒకటి చేసి ఇప్పుడు దాన్ని కొంచెం సేపు అలా వేగనీయాలండి. ఇప్పుడు ఇందులో ఉప్పు తగినంత ఉప్పు వేసేసాను. ఈ ఉప్పు వేసిన తర్వాత మనం ముందుగా దీంతో ఉప్పు వేసుకుంటామండి. తర్వాత కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఉప్పు అయితే సరిపడా, పసుపు అయితే హాఫ్ టీ స్పూన్ సరిపోద్ది. మనం వేసిన తర్వాత దీన్ని కొంచెం అలా అలా కలిపెడదాము.
ఇలా మొత్తం అండి కలిపేసుకోవాలండి. ఉప్పు వేసుకున్నాం కాబట్టి మనం ఇందాక ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేస్తున్నాం కదా, బాగా ఇందులో కలిపేసుకొని మూత పెట్టి పెట్టేస్తాను. చూడండి బాగా ఉప్పు పసుపు అన్నీ కలిపి ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. కొంచెం బాగా ఒక రకంగా మగ్గేసిందండి, బాగా ఆయిల్లోనే వేగింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు ఉంచుదాం, చూద్దామండి. ఇప్పుడు చూడండి, మనం ఎందుకు తీసుకోవాలంటే అప్పుడప్పుడు మూత పెట్టి మళ్ళీ తీసి కలపడం, అడుగు మాడకుండా బాగా ఉండేదానికోసం. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, దాన్ని వడపోసి పెట్టి పెట్టుకున్నాము. దాన్ని ఇప్పుడు ఇందులో పోసి ఫ్రై కోసం కందిపప్పు ఇందులో వేసేసాము. ఇప్పుడు దీన్ని మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ కందిపప్పుని ఈ ముందుగా ఇది వేసుకో ఉన్నాం కదా మనం క్యాబేజీ, ఈ క్యాబేజీ ఇది మొత్తం శుభ్రంగా అంతా కలిపేసుకోవాలండి. కలిపితేనే మనకి మొత్తం కలిస్తేనే ఫ్రై బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, అంటే ఆల్రెడీ రెండు పచ్చిమిర్చి వేసేసుకో ఉన్నామండి, అందుకని లైట్గా మనకి ఒక హాఫ్ టీ స్పూన్ ఒక టీ స్పూన్ లోపల మనకు తినగలిగినంత కారం వేసుకోవడం. బాగా కలిపేసుకోవాలండి మొత్తం. అలా కలిపితేనే మొత్తం బాగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మొత్తం కలిపేసాం కదండి, ఒక్కసారి మూత పెట్టి పెట్టి ఉడకనిద్దాము. ఇప్పుడు చూద్దామండి. చూడండి బాగా ఫ్రై బాగా దగ్గరగా ఉడికిపోయిందండి. చూడండి చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. ఇంకేముందండి, రెడీ అయిపోయింది కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాను. క్యాబేజీ కందిపప్పు ఫ్రై రెడీ అయిపోయిందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.